రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రజల ఆస్తులకు భద్రత లేని 512 జీవో భూ హక్కుల చట్టం రద్దుకై ప్రజా పోరాటం అవసరమని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామనాయుడు అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో భూ హక్కు చట్టం రద్దు కోరుతూ నరసాపురం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నిమ్మలకు సంఘం నాయకులు వినతిపత్రం ఇచ్చారు.
ఈ చట్టం అమలుతో ప్రజలకు కలిగే నష్టాలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే రామానాయుడు మాట్లాడుతూ భూ హక్కుల చట్టం అమలు వలన తరతరాల నుంచి ముత్తాతల నుంచి ఉన్న ఆస్తులపై ప్రజల హక్కు కోల్పోవడమే అన్నారు. ప్రజల ఆస్తులను ప్రభుత్వం తన చేతిలోకి లాక్కొని అమ్మకానికి తాకట్టుకు పెడుతోందని ఆరోపించారు. ఈ చట్టంతో ఆస్తుల పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్, అడంగల్ ఇలా 20 రకాలు రద్దు అవుతాయన్నారు. మన ఆస్తి ఉందో లేదో ఆన్లైన్లో ప్రతిరోజు చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఇటువంటి ప్రజా సమస్యపై నరసాపురం న్యాయవాదుల సంఘం ముందుకు రావటం అభినందనీయమన్నారు. ఈ సమస్య ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించిన సమస్యగా ప్రజలు స్పందించి పోరాటం చేయాలన్నారు. ఈ సమస్యను టీడీపీ జనసేన అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే రామానాయుడు హామీ ఇచ్చారు.
ఆ జీవో 512 రద్దు చేసి ప్రజల ఆస్తుల్ని కాపాడాలని చెప్పి ఏదైతే ఇవాళ మన పాలకొల్లు నర్సాపురం న్యాయవాదుల సంఘం వారి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ చూస్తే చాలా న్యాయబద్ధమైనటువంటి రిప్రజెంటేషన్. ఏదైతే ఈ రిప్రజెంటేషన్ చాలా క్లియర్గా చూస్తే ఏదైతే ఇది న్యాయవాదులకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య కాదు, ఇది ప్రజలకు ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య ఇది. ఎందుకంటే ఎప్పుడో తరతరాల నుంచి తాత ముత్తాతల నుంచి సంపాదించుకునేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తుల మీద హక్కుల్ని కోల్పోయేటువంటి చట్టం ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే మనకి ఇప్పటివరకు రికార్డుల పరంగా అంటే ఏదైతే పట్టాదారు పాస్బుక్లు కానీ, టైటిల్ డీడ్ కానీ, లేదా అడంగలు కానీ, 1B కానీ, ఇట్లా దగ్గర దగ్గర రెవెన్యూ రికార్డుల్లో ఒక 20 రికార్డుల వరకు ఏదైతే మనకి 20-30 రికార్డుల వరకు ఏవైతే రెవెన్యూలో ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసుకుని ఏకపక్షంగా ప్రభుత్వం ప్రజల ఆస్తుల్ని తన చేతుల్లోకి తీసుకునేటువంటి విధంగా ఈ చట్టాన్ని రూపొందించుకునేటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ మండల లెవెల్లో మరి ఒక అధికారిని తీసుకొచ్చి ఆ మండల అధికారే మన ఆస్తుల్ని నిర్ధారించేటువంటి పరిస్థితి, ఆ రైట్స్ ఆ మండల అధికారికి పెట్టడం, ఆ మండల అధికారి తీసుకునేటువంటి రైట్ నీకు నచ్చకపోతే, అంటే నీ రైట్ నువ్వు ప్రజలు కోల్పోతే, నీ ఆస్తులు నువ్వు కోల్పోయినట్టు భావిస్తే, అది కూడా 2 years లోపల నువ్వు కనుక పైకి అప్పీల్ చేస్తే అది డిస్టిక్ లెవెల్లో మళ్ళీ అక్కడ ట్రిబ్యునల్ కోర్టు చూస్తారని చెప్పడం. అంటే అక్కడ కూడా ఎవరైతే రెవెన్యూకి సంబంధించినటువంటి జాయింట్ కలెక్టరే అక్కడ డిస్టిక్ లో కూడా ట్రిబ్యునల్లో ఉండేటువంటి పరిస్థితి.
అది కూడా ఆన్లైన్లో కూడా ఎక్కడ కూడా తీసుకోరని చెప్తున్నారు. అంటే కేవలం మనకు మన తెలుసుకుని, అంటే మన ఆస్తి మనకు ఉందా లేదా, లేదా మన ఆస్తి తగ్గిపోయి వేరే వాళ్ళకి ఎవరికైనా చేర్చారా అంటే ఎవ్రీడే ప్రతిరోజు కూడా ఆన్లైన్లో మీ ఆస్తిని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఆస్తి ఉందా లేదా తెలుస్తుంది. లేని పక్షంలో మీరు చూసుకోకుండా హ్యాపీగా మన ఇంటి దగ్గర మనం ఉంటే అది 2 years దాటిపోయిన తర్వాత ఏ పిల్ల పెళ్లికి వచ్చిందనో లేకపోతే ఇంజనీరింగ్ సీటు కోసం అని ఎకరం అమ్ముకుందామని చూస్తే ఇది ఎకరం లేదురా బాబు, ఇందులో నీకు 82 సెంట్లే ఉంది లేకపోతే 40 సెంట్లే ఉందని చెప్తే అప్పుడు నువ్వు ట్రిబ్యునల్కి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. విత్ ఇన్ 2 years లోపలే వెళ్ళాలి. అట్లా వెళ్ళినా కూడా ఆ ట్రిబ్యునల్